ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నవంబర్ నెల పంతొమ్మిదవ తేదీ బుధవారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున మీ యొక్క దిన ఫలితాల ప్రకారం ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మీ యొక్క జీవితంలో జరగబోయేటువంటి విధ్వంసాలు ఇవే, దీనివల్ల ఎటువంటి పరిణామాలు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. ఇక అదేవిధంగా రేపటి రోజున మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశి వారికి కలగబోయేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన మేలు చేసింది, ఎటువంటి పరిహారాలను మీరు పాటించాలి, అదేవిధంగా రేపటి రోజు మిశ్రమమైనటువంటి ఫలితాలను అయితే మీరు అందుకోబోతున్నారండి, ఏ ఏ సమయాల్లో మీకు అనుకూలతలు ప్రతికూలతలు మీకు ఎదురవబోతున్నాయి, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి మా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెబుతామనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మా వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసినటువంటి వారంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ చేయండి. ముఖ్యంగా వివరాలకు వస్తే కనుక ధనుసు రాశి అనేది రాశిచక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరషాఢ నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించినటువంటి వారు ఈ యొక్క ధనుసు రాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క ధనుసు రాశి వారికి అధిపతి గురువు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశివారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు పట్టు విడవనటువంటి మనస్తత్వం కలవారే వీరు ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షతను కార్యదక్షతను కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు పట్టు విడవనటువంటి మనస్తత్వం కలవారే వీరు ఉంటారు. ఇక అదేవిధంగా చెప్పాలి అంటే స్నేహితులను వెనకంజ వేయకుండా కాపాడేటువంటి గొప్ప మనస్తత్వం కలవారై వీరు ఉంటారు అని చెప్పాలి. ఇక ఈ యొక్క రాశివారు సమతుల్యతకి, న్యాయానికి, సౌందర్యానికి, న్యాయానికి ప్రతీక అనే చెప్పాలి. కానీ ఈ రెండు వేల ఇరవై ఐదు నవంబర్ పంతొమ్మిది బుధవారం రోజున వీరికి సాధారణమైనటువంటి రోజు కాదు అనే చెప్పాలి. ఈ రోజున ఈ యొక్క రాశి వారికి విశ్వం స్వయంగా పరీక్షను పెట్టేటువంటి రోజు అనే చెప్పాలి. మీరు ఏ దిశలో అయితే నడుస్తూ ఉన్నారో, ఎవరు న్యాయపరంగా ఉన్నారో, ఎవరు ధర్మబద్ధంగా ఉన్నారో, ఇటువంటి వాటికి అన్నిటికీ కూడా ఈ రోజునే మీరు ఖచ్చితంగా మీకు అంటే ఒక పరీక్షా కాలము అనే చెప్పాలి. ఎవరు మిమ్మల్ని అడ్డుకున్నా, ఎవరు మీకు మద్దతు ఇచ్చినా ఈ రోజున మీరు చేయబోయేటువంటి పని కానీ లేదంటే మీరు తీసుకునేటువంటి నిర్ణయము అనేది కూడా ఖచ్చితంగా జరిగే తీరుతుంది. మీ యొక్క గ్రహానికి ఆకర్షణమైనటువంటి స్థితులు అనేవి ఈ విధంగా ఉండబోతున్నాయి. ఈ రోజున సూర్యుడు వృశ్చిక రాశిలో సంచరిస్తున్నాడు. ఇది మీకు ద్వితీయ స్థానం. ఇది ధనానికి, మీ యొక్క కుటుంబం యొక్క మద్దతులో స్పష్టత అనేది కలుగుతుంది. చంద్రుడు వృశ్చికంలోనే ఉండడం వల్ల భావోద్వేగాలు అనేవి చాలా స్థిరంగా ఉంటాయి. బృహస్పతి మీ యొక్క రాశిలో అష్టమ స్థానంలో ఉండి దిగులు, చింతన, గాఢమైనటువంటి పరిణామాలు, బాధాకరమైనటువంటి పరిణామాలు తీసుకువస్తుంది. ఇక శని పంచమ స్థానంలో ఉండి మీ యొక్క సృజనాత్మకతను పరీక్షిస్తాడు. విజయస్థానము అయితే మీకు ఖచ్చితంగా ఆసనమవుతుంది. ఇక శుక్రుడు మీ యొక్క రాశికి అధిపతి. కన్య రాశిలో ఉండి మీకు ఆత్మరక్షణ, నిశ్చలమైనటువంటి స్థితిని మీకు అందిస్తాడు. ఇక ఈరోజు విశ్వం మీకు తీర్పు ఇవ్వడం కాదండి, మీ యొక్క విశ్వాసానికి మీరు ఒక తీర్పును అందించేటువంటి రోజు అనే చెప్పుకోవాలి. ఎవరు ఒప్పుకున్నా, ఎవరు ఒప్పుకోకపోయినా, ఎవరు అడ్డుకున్నా కూడా దైవానుగ్రహము అనేది మిమ్మల్ని ఆపలేదు. ఇక ఈ రోజున మీరు నిద్ర లేవగానే మీ మనసు ఒక అజ్ఞాతమైనటువంటి ఉల్లాసము అనేది కలుగుతుంది. రాత్రికి మీరు కలలో ఏదో చూడవచ్చు, అది దైవ సంకేతం. ఆ కలలో కనిపించినటువంటి వ్యక్తి కానీ లేదంటే వస్తువు కానీ మీకు ఒక మంచి మార్గాన్ని చూపుతుంది. ఈ సమయంలో మీరు ఏ పనిని మీరు ప్రారంభించినప్పటికీ కూడా దాంట్లో మీ యొక్క ఆత్మబలము అనేది అధికంగా ఉంటుంది. మీ యొక్క ఆలోచనలు అన్నీ కూడా చాలా స్పష్టంగా ఉంటాయి. ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని మీరు అయితే ఎంచుకుంటారు. అది కొంతమంది వ్యక్తులపైన వ్యతిరేకంగా వెళ్ళవలసినటువంటి దారిని కూడా చూపిస్తుంది. కానీ మీరు మాత్రం ఒకటి గుర్తుంచుకోండి, ఎవరు ఒప్పుకున్నా, ఎవరు ఒప్పుకోకపోయినా, ఎవరు వ్యతిరేకించినా మీరు అనుకున్నదైతే జరుగుతుంది. మీ యొక్క నిజాయితీ, మీ యొక్క ధైర్యము ఈ రోజున మీకు దైవం పరీక్ష పెట్టేటువంటి సమయము. ఇక ఈ రోజున మధ్యాహ్నం పదకొండు గంటల నుండి రెండు గంటల లోపు మీరు చాలా కాలం నుండి ఆలోచిస్తున్నటువంటి ఒక నిర్ణయం పైన ఒక ఆలోచనాత్మకమైనటువంటి ఒక గట్టిపాటి నిర్ణయాన్ని అయితే ఎంచుకుంటారు. ఇది వ్యాపార ఒప్పందం కావచ్చు, కుటుంబ సంబంధితమైనటువంటి చర్చ కావచ్చు, లేదంటే మీ మనసులో ఉండేటువంటి ఒక వ్యక్తి పైన మీ యొక్క ఆలోచన కావచ్చు. దీని యొక్క ఆలోచనకు ఎవరో ఒకరు మీకు వ్యతిరేకించి మాట్లాడడము అనేది జరుగుతుంది. వారు మీలో ఒక అనుమానాన్ని కూడా రేకెత్తించేటువంటి ప్రయత్నాలు అయితే చేస్తారు. కానీ ఆ క్షణంలోనే విశ్వం మీకు ఒక శక్తిని ఇస్తుంది. ఈ రోజున మీరు తీసుకునేటువంటి ఒక నిర్ణయము మీ యొక్క జీవిత భవిష్యత్తుకి ఒక సంకల్పాన్ని అందిస్తుంది. కాబట్టి ఆలోచనలో ఒక ధైర్యము అనేది అవసరమండి. ఆధ్యాత్మిక పరమైనటువంటి కోణంలో చూస్తే దైవం అప్పుడే మార్గాన్ని చూపుతాడు తన యొక్క అంటే మీరు సరైనటువంటి మార్గాన్ని ఎంచుకున్నప్పుడు. ఇక ఈ రోజు కూడా అదే జరుగుతుంది. మీ యొక్క మార్గంలో ఎన్ని అడ్డంకులు ఉన్నప్పటికీ కూడా దైవ సంకల్పం మాత్రం మీకు అధికంగా ఉంటుంది. ఇక సాయంత్రం నాలుగు గంటల నుండి ఏడు గంటల వరకు ఇది దైవ సంకేత సమయం. ఈ యొక్క రాశి వారికి మిమ్మల్ని దైవ ముగ్ధులుగా చేసేటువంటి సమయము అనే చెప్పాలి. ఆకాశంలో చంద్రుడు ప్రకాశవంతంగా ఉంటాడు. వాయువుల్లో ప్రశాంతత అనేది ఉంటుంది. ఈ సమయంలో మీరు ఒక ఆధ్యాత్మికమైనటువంటి అనుభూతిని అయితే పొందుకుంటారు. ఎవరో మీ మనసులో మాటను విన్నట్లుగా అనిపిస్తుంది. ఇది కొంతమందికి ఒక శుభవార్త రూపంలో అందుతుంది, మరికొందరికి ఇది ఒక పెద్ద సవాలు రూపంలో అందుతుంది. కానీ చివరికి ఫలితం మాత్రం చాలా శుభప్రదంగా మారుతుంది. ఒక్క మాటలో చెప్పాలి అంటే ఈ రోజు మీకు విశ్వం ఇచ్చేటువంటి సమాధానం లాంటిది. మీ యొక్క ప్రయత్నాలకు ఎవరు ఎన్ని అడ్డంకులు వేసినా అది మాత్రం ఫలితాన్ని మాత్రం మీరు ఖచ్చితంగా చూడగలుగుతారు. ఉదాహరణకి ఇది మీకు సాధ్యం కాదు అని ఒకరు అంటారు.
దాని యొక్క ఫలితాన్ని మీరు ఖచ్చితంగా చూస్తారు అనేటువంటి సంకేతం మీకు అందుతుంది. అదే ఈ రోజున మీకు అందేటువంటి ఒక విశేష శక్తి. ఇక ఈ రోజున రాత్రి ఎనిమిది గంటల తరువాత ఒక మార్పు అనేది మీ యొక్క జీవితంలో ప్రారంభమవుతుంది. రాత్రి సమయంలో మీరు ఒక అంతర్ముఖ యాత్రలోకి వెళ్తారు. మీలోటువంటి భయాలు, సందేహాలు, అనుమానాలు అన్నీ కూడా కరిగిపోతాయి. మీ యొక్క ఆత్మలో ఒక వెలుగు అయితే పుడుతుంది. ఇక మీరు ఈ రోజున వృశ్చిక రాశి అనేది మీ యొక్క సమీపంలో ఉండడంలో అంతర్చైతన్యంలో మీరు చాలా బలంగా ఉంటారు. ఒక పాత శత్రువు కూడా ఈ రోజు మీ వద్దకు చేరి మిమ్మల్ని క్షమాపణ కోరేటువంటి క్షణాలు కూడా మీరు చూస్తారు. మీరు ఎదురైనటువంటి మీరు ఎదుర్కొనేటువంటి ప్రతిభావాలు అన్నీ కూడా ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. ఇది మీరు చాలా రోజులకు ఎదురు చేసేటువంటి ఒక మంచి సమయం. ఇక ఈ రోజున మీ యొక్క ఆర్థిక పరమైనటువంటి మార్పు అనేది ఖచ్చితంగా చూడగలుగుతారు. ఒక బ్లాక్ అయిన చెల్లింపు, లేదంటే మీరు ఆశించినటువంటి పెట్టుబడి, లేదంటే మీ యొక్క జీవితంలో ఊహించినటువంటి కొత్త మార్పు, మీ యొక్క పెట్టుబడుల ద్వారా ఆశించినటువంటి ఆదాయము, ఇవి అన్నీ కూడా కదలికలోకి వస్తాయి. మీ పైన ఎవరైనా కానీ నమ్మకము అనేది ఉంచి ఒక ముఖ్యమైనటువంటి బాధ్యతను మీకు అందిస్తారు. అది మీరు చాలా గౌరవంగా దాన్ని నెరవేర్చుకోగలుగుతారు. మీకు ఉండేటువంటి నిజాయితీ వల్ల ఈ రోజు మీ యొక్క జీవితంలో ఒక కొత్త మలుపు అనేది చూడబోతున్నారు. ఈ రోజున మీ యొక్క సంబంధాలు ఒక సత్యమైనటువంటి పరీక్షను ఎదుర్కొంటాయి. మీ యొక్క భావాలను అర్థం చేసుకొని మీరు చెప్పేది అంతా కరెక్టే అని వారు చివరిని గ్రహించగలుగుతారు. ఎవరు ఒప్పుకున్నా ఎవరు ఒప్పుకోకపోయినా మీరు ప్రేమించేటువంటి వ్యక్తి మిమ్మల్ని చివరికి అంగీకరిస్తారు. ఇక వివాహితులైనటువంటి వారికి మీ యొక్క కుటుంబంలో ఉన్నటువంటి చిన్న చిన్న మనస్పర్ధలు అన్నీ కూడా తొలగిపోతాయి. స్నేహితుల నుండి ఒక కొత్త మద్దతు అనేది మీకు లభిస్తుంది. ఇక మీరు అయితే ఈ రోజున సౌందర్యాన్ని కన్నా సత్యాన్ని అయితే అధికంగా గ్రహించుకోగలుగుతారు. మీ మాటల్లో దైవబలం ఉంటుంది. మీరు చేసినటువంటి ప్రార్థన డైరెక్ట్గా విశ్వాసానికి చేరుకుంటుంది. ఇక ఈ రోజున సాయంత్రం సమయంలో తులసి మాలను తీసుకొని ఓం శనీశ్వరాయ నమః అనేటువంటి బీజాక్షరి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. లేదంటే ఆవు నెయ్యితో ఆ యొక్క పరమశివుడికి ఒక దీపాన్ని వెలిగించండి. ఇక రాత్రి సమయంలో పడుకునే ముందు నన్ను నేను క్షమించాను, ప్రపంచాన్ని క్షమించాను అని మౌనంగా మీ మనసులో ఒక మాటను తలుచుకోండి. ఇలా చేస్తే ఒక విశ్వశక్తి మీకు తెలియనటువంటి ఒక మంచి మార్గాన్ని తెలుపబడుతుంది. ఇక ఈ రోజున కొన్ని విషయాల్లో అయితే మీరు గ్రహించవలసి ఉంటుంది. నీలిరంగు వస్త్రము కానీ లేదైనా పక్షి కానీ కనిపిస్తే అది శుక్రుని యొక్క దయచూచన అండి. ఒక తెల్ల పువ్వు యొక్క వాసన అనేది మీకు అందితే అది మీకు దైవ సాంగత్యం. ఇక మీ యొక్క పేరును చెప్పుకొని ఎవరైనా కానీ వెంటనే నవ్వితే అది మీకు వినిపిస్తే అది మీకు దైవం ఇస్తున్నటువంటి, అంటే ఈ యొక్క సర్వము కూడా మీకు అందిస్తున్నటువంటి ఒక సంకేతం. ఇక ఈ రోజున అయితే మీకు ఒక సందేశం అయితే ఉంటుంది. మీరు అనుకున్నది, మీరు నిర్ణయించుకున్నది ఎవరు అడ్డుకున్నా కూడా ఇది జరిగే తీరుతుంది. ఇది దైవానుగ్రహం, శనిదయ. ఇదే మీ యొక్క కర్మఫలం. మీ యొక్క నిశ్చయం అనేది ఈరోజు వాత్సల్యం అవుతుంది. ఎవరు ఆపలేరు. ఎవరు వ్యతిరేకించినా కూడా చివరికి వారు మళ్ళీ నీ వద్దకే చేరుతారు. విశ్వం ఈ రోజు మీ వైపు తిరిగింది. అది కేవలం చెప్పేది ఒక్కటే. ఈ రోజున మీరు సత్యపదంలో ఉన్నారు అంటే విశ్వమే మీ వైపు కదులుతుంది. ఎవరు ఒప్పుకున్నా ఎవరు ఒప్పుకోకపోయినా దైవ నిర్ణయము అనేది మారదు. మీరు మాత్రం ఖచ్చితంగా విజయాన్ని పొందుకోగలుగుతారు. కాబట్టి ఇది మీకు చాలా ప్రయోజనకరమైనటువంటి రోజు అనే చెప్పాలి.
దీర్ఘకాలపు అనారోగ్యాల నుండి మీకు విముక్తి అనేది పొందుకోగలుగుతారు. ఈరోజు రుణదాత మీ దగ్గరకు వచ్చి మీరు చెల్లించవలసినటువంటి మొత్తాన్ని కూడా తిరిగి చెల్లించమని కోరుతాడు. కాబట్టి మీరు మాత్రం ఈ రోజున తిరిగి కట్టేయవలసినటువంటి సమయము అయితే మీ యొక్క జీవితంలో కొంచెం చోటు చేసుకుంటుంది. కానీ మీకు మాత్రం తరువాత ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తలెత్తుతాయి. కావున అప్పు చేసుకోకుండా ఉండండి. మీ యొక్క అభిప్రాయాలను మీ యొక్క స్నేహితులపై, బంధువులపై అసలు రుద్దకండి. అది మీ యొక్క అభిరుచికి సమానం కాకపోవచ్చును. దాంతో అనవసరంగా వారి అందరినీ కూడా కోపం వచ్చే విధంగా చేయవచ్చును. ఇక మీ యొక్క ప్రియమైనటువంటి వారి స్నేహితుల నుండి కానీ విశ్వసనీయతల నుండి కానీ శంకించండి. ఇక ఆఫీస్లో ఎవరో ఈ రోజున మీ ఓ అందమైనటువంటి దానితో ఆశ్చర్యపరచవచ్చును. ఇతరులకు ఉపకరించడంలో మీ యొక్క సహాయాన్ని, శక్తిని అంకితం చేయండి. అంతేకాని మీరు ఏ విధంగానూ కూడా స్తంభించినటువంటి వాటిలో జోక్యం మాత్రం అసలు చేసుకోకండి. ఇక ఈరోజు మీ యొక్క జీవిత భాగస్వామి మీలోని ఒక గొప్ప గుణాలను ఎంతగానో పొగడము మీకు మరొకసారి పడిపోవడం ఖాయమండి.